నీ కృప ఉత్తమతత్వమును బట్టి నాకు ఉత్తరమిమ్ము.
నీ కృప ఉత్తమత్వమును బట్టి నాకు ఉత్తరమిమ్ము.
నీ వాత్సల్య బాహుళ్యతను బట్టి
నీ వాత్సల్య బాహుళ్యతను బట్టి నా తట్టు తిరుగుము.
నా తట్టు తిరుగుము. నీ సేవకునికి విముఖుడమై యుండుము.
నీ సేవకునికి విముఖుడవై ఉండకుము.
నేను ఇబ్బందిలోనున్నాను, త్వరగా నాకు ఉత్తరమిమ్ము.
నేను ఇబ్బందిలో ఉన్నాను, త్వరగా నాకు ఉత్తరమిమ్ము.
నా యొద్దకు సమీపించి నన్ను విమోచించుము.
నా యొద్దకు సమీపించి నన్ను విమోచింపుము.
నా శత్రువులను చూచి నన్ను విడిపింపుము.
నా శత్రువులను చూచి నన్ను విడిపింపుము.
నిందయు సిగ్గును అవమానము నాకు కలిగెనని నీకు తెలిసే ఉన్నది.
నిందయు సిగ్గును అవమానము నాకు కలిగెనని నీకు తెలిసే ఉన్నది.
నా విరోధులందరూ నీకు కనబడుచున్నారు.
నా విరోధులందరూ నీకు కనబడుచున్నారు.
నిందకు నా హృదయము బద్దలాయెను.
నిందకు నా హృదయము బద్దలాయెను.
నేను బహుగా కృషించి ఉన్నాను.
నేను బహుగా కృషించి ఉన్నాను.
కరుణించు వారి కొరకు కనిపెట్టుకొను గాని ఎవరు లేకపోయిరి.
కరుణించు వారి కొరకు కనిపెట్టుకొంటిని గాని ఎవరునూ లేకపోయిరి.
ఓదార్చు వారి కొరకు కనిపెట్టుకుంటును గాని ఎవరు కానరారైరి.
ఓదార్చు వారి కొరకు కనిపెట్టుకొంటిని గాని ఎవరునూ కానరారైరి. ఇంకొక రెండు. వారు చేదును నాకు ఆహారంగా పెట్టిరి. ఇరవై ఇరవై వరకేనా?
ఇరవై.
ఈ సమయం ఇచ్చిన దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి, అక్కగారికి, కూడి వచ్చిన సంఘస్థులందరికీ యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మనము ఈ అరవై తొమ్మిదవ కీర్తనను గత మూడు వారాల నుంచి మనం ధ్యానించుకుంటూ వస్తున్నాం. ఇది చాలా ప్రాముఖ్యమైన కీర్తన. ఎందుకంటే ఈ అరవై తొమ్మిదవ కీర్తన అనేది దాదాపు మొత్తం కూడా ఒకటి నుంచి ముప్పై ఆరు వచనాలు కూడా ప్రార్థనే. అంటే ఈ ప్రార్థనను కీర్తన రూపంలో పాడడం జరిగింది. అంటే అరవై తొమ్మిదవ కీర్తనలో మనకు మూడు భాగాలు మనకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అందులో దావీదు గారు తన పరిస్థితిని యెహోవాకు చెప్తున్నాడు ఫస్ట్ మొదటిది. తర్వాత రెండవది, దావీదు గారు ప్రార్థన ద్వారా దేవా నన్ను రక్షించు ప్రభువా అని ఇక్కడ రెండవ భాగంలో మనకు ఆ, వేడుకుంటున్నాడు దేవుని దగ్గర. అదేవిధంగా ప్రార్థనలో దేవుణ్ణి ఏ విధంగా పొగడాలి, ఏ విధంగా ప్రశంసించాలి అనే దాని గురించి ఇక్కడ మనకు మూడు భాగాలుగా ఈ అరవై తొమ్మిదవ కీర్తన వివరించడం జరుగుతుంది. ఇది చాలా ప్రాముఖ్యమైన కీర్తన. ప్రతి ఒక్కరూ దీనిని ఎంతైనా నేర్చుకుంటే మంచిది. ఎందుకనంటే ఈ అరవై తొమ్మిదవ కీర్తనలో ఉన్న ప్రతి వాక్యము క్రొత్త నిబంధనలో ఒక్కొక్క అధ్యాయంలో ఈ వచనాలు మనకు అక్కడక్కడ కనపడతా ఉంటాయి. చాలా ప్రాముఖ్యమైన కీర్తన. ఎందుకంటే దీన్ని ఎన్నిసార్లు చదివినా మనకు అర్థమయ్యేంత వరకు మనము దీన్ని ప్రతి ఒక్కరు చదవాలని మీకు మనవి చేసుకుంటున్నాను.
మరి ఇందులో కష్టాలు మనకు ఎందుకు వస్తాయో తెలుసా? మనకెందుకు వస్తాయి కష్టాలు అని అంటే, ఇక్కడ మనము చేసిన పాపపు జీవితం వలన కష్టాలు వస్తాయి. లేదా ఇంకా మనం ఏమన్నా తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్ల కూడా మనకు కష్టాలు శ్రమలు వస్తాయి. అదేవిధంగా మన కోరికలను తీర్చుకోవడానికి మనము ఎట్లా ముందుకు వెళ్తామో, మన కోరికలు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కోరికలు ఉంటాయి. ఆ కోరికలను తీర్చుకోవాలని మనం ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు మనకు కష్టాలు శ్రమలు వస్తాయి. మరి ఈ అరవై తొమ్మిదవ కీర్తనలో ఉన్న ఈ కష్టాలు ఈ శ్రమలు దావీదు గారికి వచ్చినాయి వచ్చినాయి వాటికి ఇవి మనం చేసిన వాటికి మరి పోల్చుకుంటే ఇది ఆ కష్టాల గురించి కాదు చెప్పేది. ఎందుకు అనంటే ఎప్పుడు అయితే దావీదు గారు దేవుని సంకల్పం కోసం దేవుని చిత్తం కోసం నిలబడ్డాడో అప్పుడే ఇట్లాంటి శ్రమలు కష్టాలు వచ్చాయని ఈ వాక్యం ద్వారా మనకు తెలుస్తుంది. ఎప్పుడైతే సత్యం కోసం దావీదు గారు నిలబడ్డాడో అప్పుడే ఈ శ్రమలు ఈ కష్టాలు వెంటాడాయి. అదేవిధంగా ఎప్పుడుతో దేవునితో నడవాలని మనం నిర్ణయించుకుంటామో, దావీదు గారు ఎలాగో మనం కూడా ఎప్పుడైతే ఈ సత్యం కోసం, దేవుని సంకల్పం కోసం, దేవుని ఉద్దేశం కోసం మనం ఎప్పుడైతే నిలబడతామో మనకు ఈ కష్టాలు శ్రమలు వస్తాయి. ఒక ఫర్ ఎగ్జాంపుల్, ఒక వెదురు కర్ర, వెదురు కర్ర మీకు తెలుసా ఎవరికైనా? వెదురు కర్ర, ఒక వెదురు కర్ర తన యజమానునితోని ఇట్లా ఒక సంభాషణ జరుగుతుంది. ఆ వెదురు కర్రను యజమానుడు చెక్కుతున్నాడు. తనకి వేదన కలుగుతుంది, బాధ కలుగుతుంది. దాన్ని కింది నుంచి పైదాకా రంధ్రాలు పెడుతున్నాడు ఆ వెదురు కర్రకి. అది ఆ బాధ భరించలేక ఆ వెదురు కర్ర యజమానుడా అంటుంది, ఆగు, మానుకో, విరమించు అని కేకలు పెడుతుంది. ఇక్కడ దావీదు గారికి కూడా ఆ బాధలు, ఆ వచ్చే కష్టాలు, ఆ శ్రమలను తట్టుకోలేక, ఎందుకనంటే ఫస్ట్ వచనం నుంచి మనం చూస్తా ఉన్నాము ఆయన బాధల్ని ఏ విధంగా వర్ణనాతీతంగా వివరించాడో మనం చెప్తా ఉన్నాడు. ఆయన మీదికెళ్ళి పొంగిపోయినట్టు, అగాధ జలములలో కూరుకుపోయినట్టు చాలా అద్భుతంగా వర్ణించాడు. ఇక్కడ అది, అది కూడా ఆ వెదురుకర్ర కూడా యజమానునితోని వేడుకుంటుంది, యజమానుడా ఆగు, మానుకో, విరమించు అని కేకలు పెడతా ఉంది. ఆ చెక్కిన తర్వాత ఆ వెదురు కర్ర ఒక మంచి పిల్లల గ్రోవి ఊదే ఫ్లూట్, ఒక వాయిద్యంగా మారింది. అది మారిన తర్వాత ఆ వెదురు కర్ర ఆ విధంగా తయారైన తర్వాత అది ఎంతో మందిని సంతోషపెట్టే విధంగా, ఓదార్చే విధంగా తయారైంది. అదే వెదురు కర్ర అలాగే ఉంటే ఒక పనికి రాని కర్రలాగా ఉండిపోయేది అనేది ఇక్కడ సారాంశం. అంటే దేవుడు తనను ఏ విధంగా తీర్చిదిద్దుతున్నాడు, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, అయ్యో నాకే ఎందుకు వస్తున్నాయి ఈ శ్రమలు, నాకే ఎందుకు ఇన్ని ఇబ్బందులు వస్తున్నాయని ఎవరు అనుకోవద్దు. ఎందుకు అనంటే దేవుని కృప గనక మనకు తోడు ఉంటే మనం ఖచ్చితంగా విజయం. దావీదు గారు అదే చేశాడు, దేవుని మీదనే ఆధారపడ్డాడు, దేవుని మీదనే ఆధారపడి జీవించాడు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా ఆయన దేవుని మీద ఆధారపడ్డాడు కాబట్టి ఆయన దీవించబడ్డాడు. మనం కూడా పనికిరాని ఆ వెదురు కర్రలాగా ఉండొద్దు, పనికొచ్చేలాగా ఎంత చెక్కినా ఎన్ని కష్టాలు వచ్చినా మనం ఆ విధంగా ఆధారపడాలని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. ఈ అరవై తొమ్మిదవ కీర్తనలో మరి మనకు దావీదు గారు కనబడతాడు, యేసుక్రీస్తు ప్రభువారు కనబడతారు, క్రైస్తవులు కూడా అంటే క్రీస్తును వెంబడించే ప్రతి ఒక్కరు కూడా ఇందులో మనకు కనపడతా ఉంటారు. ఒకసారి చూద్దాం. యెహోవా నీ కృప ఉత్తమత్వమును బట్టి నాకు ఉత్తరమిమ్ము, నీ వాత్సల్య బాహుల్యమును బాహుల్యతను బట్టి నా తట్టు తిరుగుము, నీ సేవకునికి విముఖుడవై ఉండకుము, నేను ఇబ్బందిలోనున్నాను, త్వరగా నాకు ఉత్తరమిమ్ము, నా యొద్దకు సమీపించి నన్ను విమోచింపుము, నా శత్రువులు చూసి నన్ను నా శత్రువులను చూసి నా నా శత్రువులను చూసి నన్ను విడిపింపుము, నిందయు సిగ్గును అవమానమును నాకు కలిగనని నీకు తెలిసి ఉన్నవి, నా విరోధులందరూ నీకు కనబడుతున్నారు, నిందకు నా హృదయము బద్దలాయను, నేను బహుగా కృషించి ఉన్నాను, కరుణించి వారి కొరకు కనిపెట్టును కొంటిని గాని ఎవరునూ లేకపోయిరి, ఓదార్చు వారి కొరకు కనిపెట్టుకొంటిని గాని ఎవరునూ కానరారేరి. ఇక్కడ ముందే ఇక్కడ చెప్తున్నాడు, ఈడ పదహారవ వచనంలో నీ కృప ఉత్తమత్వమును బట్టి నాకు ఉత్తరమేమో అని అంటున్నాడు. అని అంటే నీ వాత్సల్య బాహుల్యతను బట్టి నా తట్టు తిరుగుము. ఇక్కడ పదమూడవ వచనం నుంచి కూడా మనం చూస్తే పదమూడవ వచనంలో నీ కృప బాహుల్యమును బట్టి అంటే విస్తారమైన కృపను బట్టి నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము అని ఇక్కడ వేడుకుంటున్నాడు. అంటే ఇక్కడి నుంచి చూస్తే మనము ఏమైతుందంటే ఆ కృప, దేవుని కృప, నీ కృప ఉత్తమత్వమును బట్టి అని అంటున్నాడు. అంటే దొంగ ఊబిలో నుండి కాపాడింది కూడా దేవుని కృపనే, పగవారి చేతిలో నుండి కాపాడింది కూడా దేవుని కృపనే, అగాధ జలములో నుండి కాపాడింది కూడా దేవుని కృపనే, అదేవిధంగా నీటి వరదల నుండి కాపాడింది కూడా దేవుని కృపనే, గుంటలో నుండి కాపాడింది కూడా దేవుని కృపనే, మనకి ఇబ్బందులు ఇరుకులలో కాపాడింది కూడా దేవుని కృపనే అని మనకు తెలుస్తుంది. అదేవిధంగా శత్రువుల నుండి కాపాడింది కూడా దేవుని కృపనే అని మనకు తెలియజేస్తూ ఉంది. మరి ఈ పాపాన్ని నాశనం చేయగలిగేది కూడా దేవుని కృపనే అని ఇక్కడ ఈ వాక్యం మనకు సెలవిస్తుంది. కాబట్టి మరి ఈ సమయంలో మనము దేవుని కృప అనే ఆయుధాన్ని మనం పట్టుకోవాలి. దేవుని కృప అనే ఆయుధాన్ని మనం పట్టుకుంటే మనం ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎందుకంటే ఇక్కడికి వస్తున్న ప్రతి ఒక్కరు, సంఘానికి వస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన శ్రమలు, ఏదో ఒక రకమైన కష్టాల నుంచి వచ్చిన వారే. అంటే ఒక కుటుంబంలో భర్త నుంచి భార్యకైనా రావచ్చు, లేకపోతే భార్య నుంచి భర్తకైనా కొన్ని ఉండొచ్చు. అంటే అందరు చెప్పుకోలేరు బయటికి, ఉండి ఉండొచ్చు. కొంతమంది కుటుంబంలో ఉన్న పరిస్థితులు, కష్టాలను తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అదేవిధంగా పక్కన వాళ్ళు లేనిపోని నిందలు వేసినా కూడా అసలు అది చేసినా చేయకపోయినా కూడా దానివల్ల చనిపోయిన వారు కూడా ఉన్నారు. మరి ఆ శ్రమల నుంచి మనం బయటపడాలంటే దేవుని కృప మనకు ఎంతైనా అవసరం. మరి దాన్ని జయించాలి అని అంటే మనము ప్రార్థన ద్వారా మనము జయించగలుగునట్టు మనం దేవుని కృప, దేవా మాకు సహాయం చేయమని మనం దేవుని వేడుకోవాలని ఈ వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. మరి ఇక్కడ యేసు ప్రభు దావీదు గారి జీవితం, అందుకే మనకు మత్తయి ఒకటి ఒకటి అధ్యాయంలో కూడా మనకి ఏం చెప్తున్నాడంటే, అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని అంటే ఎప్పటి నుంచో అది ఏదో ఈరోజు మనకొచ్చే కష్టాలు మనకొచ్చే శ్రమలు కాదు, ఆ రోజు నుంచి దావీదు గారికి వచ్చాయి. యేసుక్రీస్తు వారు కూడా ఎటువంటి తప్పులు చేయకపోయినా శ్రమలు అనుభవించాడు, కష్టాలు, నిందలు, దూషించబడ్డాడు, హింసించబడ్డాడు. లాస్ట్కు మన కోసం మనం చేసిన పాపాల నిమిత్తము ప్రాణత్యాగం కూడా ఆ శిలువ మీద అర్పించడం జరిగింది. మరి ఈరోజు కూడా క్రైస్తవులు ఎవరైతే క్రీస్తును వెంబడించేవారు, క్రైస్తవ విశ్వాసులకు కూడా ఈరోజు మనం నార్త్ ఈస్ట్లో చూస్తూ ఉంటాము చాలా ఇబ్బందులు. మనం ఇంత మంచిగా స్వేచ్ఛగా ఈ విధంగా మనం మాట్లాడగలుగుతున్నాం, కానీ కొన్ని స్టేట్లల్లా నిలబెట్టి కాల్చిన సందర్భాలు ఉన్నాయి. కనీసం సువార్తకు ప్రకటించడానికి వెళ్తే వాళ్ళను కూడా చాలా రకంగా హింసించారు, దుమ్మెత్తి పోశారు, కొట్టారు, విపరీతమైన బాధలు. అది ఎవరి కోసం, ఏంటి, మనకు ఆ సంకల్పం ఏందో తెలియాలి, దేవుని ఉద్దేశం ఏందో మనకు అర్థం కావాలి. మనం ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం గల తండ్రి, పరిశుద్ధుడైన దేవా, దేవా ఈ సమయం కొరకు నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ఇచ్చిన ఈ సమయం కొరకై మీకే స్తుతులు స్తోత్రములు నా తండ్రి. ఈ అరవై తొమ్మిదవ అధ్యాయంలో నా తండ్రి నాయన, నీ నామం కోసం మేము నిలబడినప్పుడు, నీ సంకల్పం కోసం మేము నిలబడినప్పుడు, దేవా నీతో మేము నడవాలని ఎప్పుడైతే నిర్ణయించుకుంటామో నా తండ్రి, ఈ కష్టాలు శ్రమలు వస్తాయని మనకు మాకు తెలియజెప్పినందుకై నాన్న మీకే స్తోత్రాలు. నాన్న, దీన్ని జయించుటకు నాన్న తండ్రి ప్రార్థన ద్వారా ద్వారా జయించగలుగుటకు నా తండ్రి నీ కృపా సహాయము మా అందరికీ నా తండ్రి దయచేయగలుగురని నాన్న యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన మనవి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.